ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ 9, 10, 11 తారీఖుల్లో వృశ్చిక రాశి వారు ఒక గొప్ప వ్యక్తిని కోల్పోబోతున్నారు. అతను మీకు చాలా దగ్గర మనిషి. మరి ఇంతకీ సెప్టెంబర్ 9, 10, 11 ఈ మూడు
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9618133998. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
తేదీల్లో వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు ఏ వ్యక్తిని కోల్పోతారు, ఆ తర్వాత మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు మీరు ఫేస్ చేయబోతున్నారు, మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి అనే విషయాలతో పాటుగా గ్రహ సంచారం ప్రకారం రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి అంటే ఈ యొక్క విషయం తెలుసుకోవడంతో పాటుగా, అంటే ఏ వ్యక్తిని మీరు కోల్పోబోతున్నారు అనే విషయాలు తెలుసుకోవడంతో పాటుగా గ్రహానుసారం రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారా అనే విషయాల గురించి కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. ఓకేనండి. అలాగే ఈ వీడియో చూసేటప్పుడు కానీ చూసిన తర్వాత కానీ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటే ఆ జాతకానికి తిరుగనేదే ఉండదు. అలాగే సంపదకు, శ్రేయస్కు, ఐశ్వర్యానికి, కీర్తికి ప్రతీక అయినటువంటి శుక్రుడు శుభస్థానంలో ఉన్న సమయంలో కఠినమైన సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఈ క్రమంలో మరికొద్ది రోజుల్లో శుక్రుడు వృషభ రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. దీనివల్ల వృశ్చిక రాశి వారి జీవితం మారిపోబోతుంది. అవునండి, ఎందుకనంటే మనకున్న 12 రాశుల్లోకెల్లా కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుందండి. అయితే కొన్ని రాశులు అంటే వాటి గురించి మనం చెప్పుకోము, ఎందుకంటే మనం తెలుసుకోవాలనుకున్నది వృశ్చిక రాశి వారి గురించి కదా. సో మనం వృశ్చిక రాశి వారి గురించి మాత్రమే చూద్దామండి. అయితే ఒక రకంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అదృష్టం కలిసి వస్తుందని చెప్పాలి. మరి ఇంతకీ వృశ్చిక రాశి వారికి శుక్రుడు ఏ ఏ రూపంలో ఐశ్వర్యాన్ని ప్రసాదించబోతున్నాడు అనే విషయం గురించి తెలుసుకున్న తర్వాత మీరు ఎవరిని కోల్పోతారా అనే విషయం, అంటే ఏ వ్యక్తిని మీరు కోల్పోతారనే విషయం గురించి మనం తర్వాత తెలుసుకుందాం. ముందు మీరు రాబోయే రోజుల్లో ఈ యొక్క శుక్రుడి వల్ల ఎటువంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారో తెలుసుకుందామండి. డబ్బుకు సంబంధించి కొంతకాలంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క వృశ్చిక రాశి వారు మీకు ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కుటుంబ సభ్యులందరి యొక్క ఆరోగ్యం కూడా చాలా వరకు కుదుట పడుతుందండి. అవునండి, ఇక అదృష్టం సహకరించడం వల్ల అన్ని పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఆర్థికంగా మీకు కలిసి వస్తుంది. అన్ని లాభాలను పొందుకుంటారు. వ్యాపారస్తులకు చెప్పలేనంత మేలు జరగబోతుంది. మీరు ఇప్పటి వరకు ఎన్నో బాధలు, సమస్యలు ఫేస్ చేసి ఉండొచ్చండి వృశ్చిక రాశి వారు. కానీ వాటన్నిటికీ కూడా ఈ సమయంలో మీకు విపరీతమైనటువంటి అదృష్టం కలిసి రావడంతో పాటుగా ఆన్సర్ అనేది దొరుకుతుంది. ఇప్పటి వరకు మీరు ఎందుకు ఇంత ఇదిగా ఇన్నేళ్ల వరకు నిరీక్షణ ఎందుకు ఇంత పెద్ద మొత్తంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఏ విధంగా జరుగుతుంది, అసలు మీరు ఇన్నాళ్ళు కష్టపడ్డటువంటి ఆ యొక్క విషయానికి సంబంధించి మీరు ఎటువంటి ఫలితాలు చూడబోతారంటే మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో వాటన్నిటిని కూడా దక్కించుకుంటారండి. అవునండి వృశ్చిక రాశి వారు, మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. అది కూడా నిస్వార్థంగా, ఎవరికి హాని కలగకుండా, మీకు ఉపయోగపడడంతో పాటు నలుగురికి ఇబ్బంది అనేది లేకుండా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా మీ యొక్క ఇష్టదైవం వల్ల, మీకు గ్రహానుసారం వల్ల, మీరు పడ్డ కష్టం వల్ల, మీరు చేసిన ప్రయత్నాల వల్ల పొందుకోబోతున్నారు. అవునండి, ఆధ్యాత్మికంగా మీకు కలిసి వస్తుంది. ఎవరైతే ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తిని చూపిస్తారో, మతపరమైనటువంటి కార్యక్రమాలు పాల్గొంటారో, పుణ్యక్షేత్రాల సందర్శన చేస్తారో మీకు తిరుగు అనేది ఉండదు ఈ సమయంలో. ఎందుకంటే మీకు శుక్రుడు ఈ సమయంలో మీకు చాలా సపోర్ట్ చేయడం జరుగుతుంది. శుక్రుడు అనేటువంటి వాడు ఏంటి అంటే అష్టైశ్వర్యాలకు చిహ్నంగా ఒక సూచికగా చెప్తూ ఉంటారండి. ఎందుకంటే శుక్రుడు ఏదైనా సరే దేన్నైనా శాసించగల శక్తి ఆయనకు ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో శుక్రుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుందంటే మీరు 100% రిజల్ట్ కావాలంటే 50% మీరు కష్టపడితే చాలండి. ఎందుకంటే గ్రహాలు తోడుగా ఉన్నాయి, మీరు కష్టపడుతున్నారు. అదేవిధంగా మీకు ఈ సమయంలో శుక్రుడి యొక్క అనుగ్రహం మీకు లభించబోతుంది. అదే సమయంలో మీరు చాలా ప్రయత్నాలు చేయడం, ఇక దైవానుగ్రహం కలగటం, వీటన్నిటి యొక్క ప్రతిఫలం మీకు ఈ సమయంలో దక్కబోతుంది. అదేవిధంగా మీరు ఇదే సమయంలో వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మీకు నష్టాల ఊబి నుంచి బయటపడి లాభాలు, ప్రాఫిట్స్ను పొందుకుంటారు. మీ తలరాతను పూర్తిగా మీరే మార్చుకుంటారు వృశ్చిక రాశి వారు. అవునండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పూర్తిగా తలరాత అనేది మారబోతుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయండి. ఉద్యోగస్తులకు బాగా కలిసి రావడమే కాకుండా వేతనం పెరుగుదల, పదోన్నతి అన్నీ ఉంటాయండి. ప్రతి పనిలో కూడా సక్సెస్ని సాధిస్తారు వృశ్చిక రాశి వారు. అందుకు మీకు అదృష్టం కూడా తోడుంటుంది. ప్రతి పనిని కూడా పెద్దల సలహాతో, జీవిత భాగస్వామి సలహాతో మీరు చేస్తే దానికి తిరుగనేదే ఉండదు. ఇకపోతే శివాలయంలో అలాగే ఆంజనేయ స్వామి ఆలయాల్లో ఉండే నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే మంచి ఫలితాలను అందుకుంటారు వృచ్చిక రాశి వారు. ఇక అదేవిధంగా వృచ్చిక రాశి వారు ప్రతి పనిలో కూడా మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా సానుకూల ఫలితాలు పొందుకోవాలనుకుంటే స్టార్టింగ్లో మీ యొక్క ఇష్ట దైవాన్ని ఒక్కసారి నామస్మరణ చేసుకోండి. ఆ తర్వాత జరిగే మిరాకిల్ మీరే చూస్తారండి. ఎందుకంటే మీ యొక్క ఇష్టదైవాన్ని నామస్మరణ చేసుకుని ఏ పని స్టార్ట్ చేసినా కూడా మీకు తిరుగు అనేది ఉండదు. మీ యొక్క దశ తిరుగుతుందండి. అవునండి, ఏ పని అనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దానివల్ల మీకు సులువుగా విజయం సాధిస్తారండి. అవును, అదేవిధంగా విజయం సాధించడంతో పాటుగా ఆర్థికంగా మీకు కలిసి వస్తుంది. జీవితంలో సంతోషంగా ఉంటారు. ఆర్థిక సంబంధాలన్నీ కూడా మెరుగుపడడంతో పాటుగా గతంలో కంటే ఇప్పుడు మంచి స్థితికి చేరుకుంటారు. అదేవిధంగా మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నిస్వార్థంగా ఉంటే అవన్నీ కూడా జరిగి తీరుతాయండి. జీవితం మొత్తం కూడా మీకు సానుకూలంగా మారుతుంది. మరి ఇంతకీ సెప్టెంబర్ 9, 10, 11 తారీఖులో వృచ్చిక రాశివారు ఎటువంటి గొప్ప వ్యక్తిని కోల్పోతారు, ఎందుకు, ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఒకసారి చూసినట్లయితే మీరు చాలామంది వ్యక్తులు కండి, మీకైనా మాకైనా ఎవరికైనా ఈ మనిషి అన్న ప్రతి ఒక్కరికి కూడా మనకంటూ ఒక పర్సన్ అంటే మనకు కష్ట నష్టాలు, బాధలు, సమస్యలు, హ్యాపీనెస్, సంతోషం, ఆనందం ఏది వచ్చినా, దుఃఖం మాత్రమే కాదు సంతోషం వచ్చినా ఏదైనా షేర్ చేసుకున్న పర్సన్ ఒకరు ఉంటారండి. అది కుటుంబ సభ్యులు కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, బంధువులు కావచ్చు, చుట్టుప్రక్కల వారు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఇలా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, అదేవిధంగా మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ కావచ్చు, ఎవరైనా సరే కావచ్చండి. ఆ వ్యక్తులతో మనం ఒక్కసారి కనెక్ట్ అయ్యామంటే చచ్చే వరకు కూడా ఆ బంధం అలానే సాగుతుంది. అటువంటి బంధం ఉన్నటువంటి వ్యక్తిని మీరు ఈ సమయంలో కోల్పోబోతున్నారండి. మీరు ధైర్యంగా ఉండాలి, గుండెని మీరు ధైర్యంగా చేసుకోవాలి. మరి ఆ యొక్క వ్యక్తి ఎవరని తెలుసుకున్నట్లయితే సెప్టెంబర్ 9, 10, 11 తారీఖుల్లో వృచ్చిక రాశి వారు ఒక గొప్ప వ్యక్తిని కోల్పోబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు అంటే మీ యొక్క ప్రాణ స్నేహితుడు, మీ యొక్క వెల్ విషర్. అవునండి, ధైర్యంగా ఉండాలి. ఇలా అందరికీ జరుగుతుంది అని కాదు, మీలో ఎక్కువ మందికి జరిగేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే మీ యొక్క ప్రాణ స్నేహితుడు ఈ సమయంలో తుది శ్వాస విడుస్తారు. అనారోగ్యం పాలవనివ్వండి, అదేవిధంగా అనుకోకుండా రోడ్డు ప్రమాదం కానివ్వండి, ఏదైనా సరేనండి, ఒక ప్రమాదం వల్లనే కాదు, ఏ రూపంలో సరే మరణం అనేది ఆ వ్యక్తికి రాబోతుంది. ఆ వ్యక్తి అంటే ఆ చాలా గొప్ప వ్యక్తి. మీ దృష్టిలో ఆ వ్యక్తి ఏంటంటే మీ యొక్క ప్రాణ స్నేహితుడు మాత్రమే కాదు, అతను చాలా గొప్ప వ్యక్తి అనమాట. అటువంటి వ్యక్తిని మీరు కోల్పోబోతున్నారండి. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా కూడా ఉండాలండి. ఎందుకంటే మీరు ఎటువంటి అఘాయిత్యాలు చేసుకోవద్దు. ఎందుకంటే పుట్టిన వాళ్ళకి మరణం తప్పదని మనం అందరం తెలుసుకున్నదే కాబట్టి ఈ యొక్క వృచ్చిక రాశి వారు గుండె ధైర్యం చేసుకుని మీరు జీవించాల్సి ఉంటుంది. కాబట్టి వృచ్చిక రాశి మీ యొక్క ప్రాణ స్నేహితుడు లేదనే విషయాన్ని ఏదైతే ఉంటుందో ఆ యొక్క విషయాన్ని మీరు జీర్ణించుకోలేకపోతారు. కానీ ధైర్యంగా ఉండాలండి. ఎందుకంటే ఎవరికైనా ఆ పరిస్థితి ఎప్పటికైనా రావాల్సిందే. కానీ అతను కాస్త ముందుగా ఎర్లీగా వెళ్ళడం జరుగుతుంది ఆ యొక్క దేవుని వద్దకు. కాబట్టి వృచ్చిక రాశి వారు మీ యొక్క ప్రాణ స్నేహితుడు మీ యొక్క వెల్విషర్ని పోగొట్టుకున్నందుకు మీరు అసలు బాధపడద్దు. బాధ ఉంటుంది ఎవరికైనా, బాధపడండి, కానీ ఎటువంటి ఆలోచనలు చేయొద్దండి. బ్యాడ్ థింగ్స్ అనేవి మీ మైండ్లోకి రానియకుండా జాగ్రత్తగా ఉండండి, సరేనండి. సో చూసే కదా వృచ్చిక రాశి వారు సెప్టెంబర్ 9, 10, 11 తారీఖులో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.